వెతకుటలో రాజ్యంలో నా పడవా నడిపించు నా నావా. ఆత్మార్పణ చేయకయే ఆశించితిని సెలిమే అహమును ప్రేమించుచునే అరసితే ప్రభుని కలిమే. ఆత్మార్పణ చేయకయే ఆశించితిని సెలిమే అహమును ప్రేమించుచునే అరసితే ప్రభుని కలిమే. ఆశా నిరాశాయే ఆవేదన దొరాయే ఆధ్యాత్మికలేని గని అల్లాడే నావలలో ఆధ్యాత్మికలేని గని అల్లాడే నావలలో నడిపించు నా నావ. ప్రభు మార్గము విడచితిని ప్రార్థించుట మానితిని. ప్రభు వాక్యము వదలితిని పరమార్గము మరచితిని. ప్రభు మార్గము విడచితిని ప్రార్థించుట మానితిని. ప్రభు వాక్యం వదలితిని పరమార్గము మరచితిని.
మీ ఆయనకు ఫోన్ చేయి.
ప్రపంచ నటనలలో పావేంద్రమును పొందే బలహీనుడనై ఇప్పుడు పాటించు నీ మాట. బలహీనుడనై ఇప్పుడు పాటించు నీ మాట. నడిపించు నా నావా. లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటకు నేర్పించే, లోభములు సవరించే, లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటకు నేర్పించే, లోభములు సవరించే, లోనున్న జీవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకే చేయుమయా, లోపించని అర్పణగా లోకేశు చేయుమయా, నడిపించు నా నావ. ప్రభు ప్రేమల బాతుకొనే ప్రకటించుము లోకములో పరిశుద్ధుని ప్రేమ కదా. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమల బాతుకొనే ప్రకటించుము లోకములో పరిశుద్ధుని ప్రేమ కదా. పరమార్థ పోషణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణమును ప్రభు కొరకు ప్రాణార్పణము చేయు, ప్రాణమును ప్రభు కొరకు ప్రాణార్పణము చేయు, నడిపించు నా నావా.
అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
అతన్ని తొలగించి దావీదును రాజు దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
మరియు ఆయన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి
అతడు నా ఉద్దేశములు నెరవేర్చునని చెప్పి సాక్ష్యమిచ్చెను.
అన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
అలాగే ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. దావీదు
దేవుని సంకల్పము చొప్పున
దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడెను.
తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి చేర్చబడి.
దావీదు తన ఇంటి వారికి సేవ చేసి తన పితరుల యొద్దకు చేర్చబడెను. చేర్చబడెను అంటే ఒక స్థలము నుండి మరొక స్థలమునకు, అనగా భూలోకము నుండి పరలోకమునకు దావీదు చేర్చబడ్డాడు. తన తరములో తన వారికి సేవ చేశాడు. తల్లిదండ్రులుగా మన ఆధ్యాత్మిక జీవితములో మన పిల్లలను దైవ మార్గములోనికి నడిపించుకోవాలి. తిమోతి ఇంటిలో విశ్వాసము అనే మాట మూడు తరాలుగా ఉన్నది. కానీ న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయము పదవ వచనములో ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారిలో ఎవరిలో? దేవుని చేత నడిపించబడిన ఇశ్రాయేలీల వారిలో. ఏ తరము? దేవుని చేత పరలోకపు మన్నాతో పోషింపబడిన ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలకు పగటి వేళ మేఘ స్తంభములోను రాత్రి వేళ అగ్ని స్తంభములోను దేవుడే ముందుగా ఉండి నడిపించాడు. వారి యొక్క జీవితం అంతా దేవునితో పెట్టుకున్నారే తప్ప తమ పిల్లలకు దైవ మార్గాలు నేర్పడలేదంట. అక్కడే ఉంది. తన తరువాత యెహోవాను ఎరుగని తరము ఒకటి పుట్టగా.
ఒకప్పుడు మా పెళ్ళైనప్పుడు ఈ మైనంపాడు కాలనీలో అందరూ ప్రేమగా ఉండేవాళ్ళు. తర్వాత ఎవరైనా ఇల్లు కడుతున్నారంటే ఇంటికి ఒక మనిషి లెక్క కప్పు వేయడానికి అందరూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆస్తులు పెరిగాయి కానీ ఆత్మీయత కోల్పోయారు. ఆస్తులు పెరిగాయి కానీ ఆత్మీయత కోల్పోయారు. చిన్న కనుక కనీసం కుర్చీ కూడా వేసుకునే వాళ్ళు కాదు, అందరి కిందనే సాప పడుచుకొని ఎవరి ఇళ్ళలో వాళ్ళు గిన్నె తెచ్చుకొని చక్కగా తినిపోయేవారు. ఆ దినాలలో ఉన్న ఆత్మీయత ఈ దినాలలో ఉండడం లేదు. కారణం ఏమంటే దైవ భయము లేక, దేవుని యందు విశ్వాసం ఉంచక, రక్షించబడిన పిల్లలు తమ పిల్లలకు దైవ మార్గం నేర్పలేదు. అందుకనే సమాజము చెడిపోతా ఉంది. ఈ ఫోన్లు వచ్చినాక వరస వావి అనే పదం కూడా లేదు. ముసల్దానితైనా సరే పడుసుదానితైనా సరే కోరిక తీరితే చాలు అన్నట్టుగా జీవిస్తా ఉన్నారు. ఏమాత్రము దేవుని భయము లేక. కనుక మన ఆధ్యాత్మిక జీవితములో దావీదు తన తరము వారికి సేవ చేశాడంట. రెండు సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. దయచేసి నా దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము.
దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదమునుంది నా కుటుంబము నా కుటుంబము ఆశీర్వదించబడునుగాక.
నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యం ఆశీర్వదింపబడును గాక.
ఎంతమంది కుటుంబాలలో పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది స్వచ్ఛందంగా ఖాళీ సమయాలలో దేవుని వాక్యం చదువుతూ ఉన్నారు? అందరూ మాటల్లో పడిపోయారు, అందరూ మాటల్లోకి వచ్చేసారు. జీవితంలో ప్రభును చూపించడం లేదు. కానీ కట్టుపల్లి యోహాన్ అంకుల్, ఆయన మన నర్సరావుపేటలో కరెంట్ ఆఫీసులో పనిచేస్తూ నడుచుకుంటూ వచ్చి ఈ ప్రాంతములోనే అనేక ఆత్మలను ప్రభు యొద్దకు నడిపించాడు. ఆ సమయంలో గాలివారింటిలో గాలి డేవిడ్ గారు కూడా మరి అంకులతో కలిసి సేవ చేశాడు. ఆ తర్వాత గాలి ప్రభుదాస్ గారు మరి ఆయన భార్య రక్షించబడిన బిడ్డలు. అలాగే మరి గాలి ప్రభుదాసు గారు ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదము. ఎవరు నీతిమంతులు? బైబిల్ ఏం చెప్తుంది? నీతిమంతులు లేడు, ఒకడును లేడు, అందరూ పాపము చేసి పాపాత్ములైపోయారని బైబిల్ సెలవిస్తావు. భేదమేమీ లేదు, అందరూ పాపము చేశారు. పాపానికి వచ్చు జీతము మరణము, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మానవుడు పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడై ఉండగా దేవుడే ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి మానవుని పాపముల కొరకు, దోషముల కొరకు, అపరాధముల కొరకు ఆయన సిలువలో బలియాగమయ్యాడు. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. కనుక గాలి ప్రభుదాస్ గారు కూడా వారు బాప్తీసం పొందిన వాళ్ళు. ఇదిగో వారు ప్రభు యొద్దకు చేర్చబడినారు. కానీ సజీవులుగా ఉన్న మన పరిస్థితిని యేసుక్రీస్తుని అంగీకరించామా? యేసుక్రీస్తు కొరకు జీవిస్తున్నామా? యేసుక్రీస్తును మన ప్రవర్తనలో, మన జీవితంలో ప్రదర్శిస్తూ ఉన్నామా? దావీదు తన కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు. దావీదు ప్రతి సమస్యలో దేవుని ఎదుట విచారణ చేసేవాడు. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనములో, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ప్రతి విషయములో దావీదు దేవుని ఎదుట విచారణ చేసేవాడు. దావీదు దేవుని వాక్యమును ధ్యానించువాడు. దావీదు అంటున్నాడు తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదవ వచనములో, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నన్ను ఆదరించెననే మాట మనం చూస్తాం. దావీదు తన తప్పును సరిచేసుకున్నవాడు. నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుష్యుడవు నీవే అన్నప్పుడు, ఏమయ్యా ఈ మైనంపాడు కాలనీలో ఎవరు లేరా, నేనొక్కనే తప్పుడుదానా, నేనొక్కనే తప్పుడోనా అని ఇతరులు జోలికి పోతున్నారు. కానీ దావీదైతే గనక నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
అందుకే దావీదుతో నాతాను ప్రవక్త అన్నాడు, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. కాబట్టి ఈ సభలో ఇంకా ఎవరైనా ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించాలని మనవి చేయించున్నాం. ఇప్పుడు మాలే జనార్దన్ రావు గారు ప్రార్థన చేస్తారు.
మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రేమమయుడవు నాకు ఇచ్చినావు. ఆయన ఆజ్ఞ అతిక్రమించి పాపము చేకూర్చుకొని పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక మరణం తప్పించటం మానవ వశంలో లేదు. కనుక మానవుడిగా ఈ లోకంలోనికి వచ్చి రక్తం చిందించకుండా పాప క్షమాపణ జరగదు కనుక నీవే నాయన మా యొక్క మానవులందరి కొరకు నీ పవిత్రమైన రక్తాన్ని నాయన కల్వరి శిలువలో కార్చినావు. ఎంత గొప్ప ప్రేమ మా పట్ల నుంచి నాయన. మా ప్రభువా, మా దేవా, మా రక్షక, నీ స్వరూపములోనికి మమ్మల్ని మార్చు. సాతాను స్వరూపంలో నాయన మా ఆజ్ఞ అతిక్రమించి సాతాను స్వరూపములో మార్చబడిన మేము తిరిగి నాయన నీ రక్తం చేత విమోచించబడి నీ స్వరూపము నీ సొగసులోనికి నమ్మిన ప్రతి వారిని మార్చుటకు నీవు చేసిన గొప్ప కార్యమును బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఈ ఆడిక నుండి, తంగడంచి నుండి, రేపల్లె నుండి మా సహోదరులు మా మధ్యలోనికి తీసుకొని వచ్చి నీ దయగల మాటలు, ప్రేమగల మాటలు, రక్షణకరమైనటువంటి మాటలు ఆయన మీరు వినిపించినందుకు కూడా నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. నాయన ప్రభువుని నమ్మని వారు ఇంకా ఎవరైనా ఉంటే నమ్మి నిన్ను నాయన తమ సొంత రక్షకుడుగా అంగీకరించి నాయన ఇదిగో మరణము నుండి జీవంలోనికి దాటుటకు దేవుడు మనకిచ్చిన ఈ యొక్క తరుణాన్ని బట్టి నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి వారు భోజనం చేసుకొని వెళ్ళాలని ఇంటి వారు చెప్తా ఉన్నారు. కనుక అందరూ వచ్చి మరి లైన్లో కూర్చుంటే భోజన కార్యక్రమాలు ఉంటాయి.
ఈ జ్ఞాపకాలు మీకు ఇప్పుడు అర్థం కాదులేవై.
ఎవరు వచ్చాడు వచ్చాడు అట్లా దానిలో ముందు ఉంటాడు కాబట్టి మందులోనే రొంత ఇంత పాడు అలవాటు చేసుకొని యువకులు పాడైపోతారు. ఏ తిరుగుబాయ్, ఏ భయం లేకుండా పోతుంది నీకు. ఏ బావా ఉండు బావ, ఉండు బావ, ఉండు బావ, అట్లే ఉండు. ఏ ఇట్రా ఇట్రా మా ఇద్దరిని.
ఫోటోగ్రాఫర్స్.
ఏ అటు చూడు బాయ్, అటు చూడు బాయ్.
చూసాడు చూసాడు.
అంతేలే మన బావ, మా బావ ఆయన ఏందనుకుంటున్నా మీ నాయన అంటే టెర్రర్.
కావాలా ఇంకా ఏంది వెనకాల వెనకాల ఆడుతున్నారు?
ఏ ఇక్కడ అత్తమ్మకి లేదు చూడు, బైబిల్ పట్టుకొని ఉంది.
నాకు బల్లి బల్లి లేదు.
కోసం కడుపు కడుపు పెట్టుకోవాలి.
ఏ నువ్వంతా మోసం, నువ్వు రమ్మంటే రాకోకుండా మళ్ళా వచ్చాలి అని అంత అంత నటన.
నేనేం చేశాను? వస్తా అని మళ్ళీ వస్తాను అనుకున్నా.
నిన్నెవరు చేస్తున్నారు తీ? నాకే
వాళ్ళైతే ఇద్దరు
వాళ్ళని బాగా తీస్తా ఫస్ట్ నిన్నే, ఈ కాలనీలో నువ్వే. పద అట్లా బామ్మ.
సాంబార్ ఉందారా నీ దగ్గర?
ఏ నిన్నెవడు తీస్తారు?
ఏటా పెరుగు పక్కన
ఆడు ఆడు వాడు డైలాగులు వాడు.
సంజయ్ పాల్, సంజయ్ పాల్ రా మళ్ళీ. నీకేనా
అంతే మా లెక్కలు అంతే.
కావాలని మళ్ళీ తీసుకోవచ్చా? దాని సాంబార్ పోసుకో.
ఏ గోంగూర ఎత్తా.
నంచుకోవాలి గోంగూర.
ఫోన్ ప్రకాశిస్తుంది ఏంది?
మా చిన్నమామ గారి యొక్క
సల్మాన్ ఎంత చిన్నమామ గారు. అవురా, సెల్ఫీ చూడరా.
అమ్మ కొంచెం అన్నం పెట్టు. సరే, సాంబార్ వేసి
సాంబార్ వేసాను మరి.
చాలు.
అయితే వస్తుంది. ఏం చేయాలి దీనికి? కాదు, మామూలు పెరుగుందా? కలపను.
ఉంటే
ఇయ్యో ప్లేట్.
చాలు చాలు. పెరుగు
ఇదే నీ పెరుగే వద్దంటే ఇంకా
కాదు కాదు, ఆయనకి ఆయనకి పెరిగెత్తు.
వద్దే ఒక ప్లేట్.
నాకు తెలియ పెరిగాయి.
సాంబార్ సాంబార్.
కొద్దిగా సాల్ట్ ఏమో, ఉప్పు.